మునగాకు ఎంత బాగుందో. తినాలా మమ్మీ, హెల్త్కి మంచిది. అందరూ మునగాకు షుగరు అది ఇది అంటారు కానీ అన్నిటికీ మంచిది. పచ్చి తినండి, వారంలో రెండు సార్లు తినండి. ఆ పచ్చివి కొమ్మలు అవన్నీ కలిపి పడిగడుపున తినండి, ఎంత హెల్తీగా ఉంటారో అంత హెల్తీగా ఉంటారు. షుగర్ కోసమే కాదు, బీపీ, థైరాయిడ్ అన్నీ తగ్గిపోతాయి, కంట్రోల్లోకి వస్తాయి. నేను ఇచ్చే సజెషన్ ఇదే అబ్బా. అట్లా అని నాకని కాదు, మా గురుగారు చెప్పారు మునగాకు తినాలని. అట్లా అని మునగాకు, కాకరకాయ అన్నీ ఆల్ రౌండ్ మిక్స్ చేసి తిన్నా కానీ ఇవి తింటే మటన్ చికెన్ తినబుద్ధి కాదు తెలుసా. మిల్లీ మేకర్ చేయ రేపు, మటన్ లాగా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నైట్ది కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవడంతో పొద్దుగల పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వరలక్ష్మి అయితే బీట్రూట్ క్యారెట్ పప్పాయి జ్యూస్ అయితే చేశాను. సో నేను ఏమనుకున్నా అంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగు, దాని తర్వాత టిఫిన్ తిన అంటే కోపంతో అయితే ఉంది. టిఫిన్ అయితే టిఫిన్ తింటావా, తిన్న తర్వాత తాగుతావా అంటే లేదు, నేను జ్యూస్ తాగిన తర్వాత తాగుతాను అన్నది. సరే అని జ్యూస్ తాగని తాగిన తర్వాత వేడివేడిగా అయితే మా ఇంట్లో ఈరోజు ఉప్మా అయితే చేయడం అయితే జరిగింది. నేను అనుకున్నాను కానీ కోపంతోనే ఉన్నది ఇంకా. సరేలే ఇంకేమైనా వెరైటీగా టేస్టీగా ఎప్పుడు చట్నీలు ఇంకా దానిలోకి సంబంధించింది ఎందుకు అని నేనైతే మిల్లీ మేకర్ రైస్ చేసినాను. వద్దు అన్నది మొత్తుకుంది, అయినా చేసుకుంటానే అవిసె గింజలతోని. అంటే అవిసె గింజలు ఎందుకు వాడానంటే ఇప్పుడు సాధారణంగా బ్లడ్డు, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ఇవన్నీ ఇంక్లూడ్, ఎక్కువైనా ప్రాబ్లమే తక్కువైనా ప్రాబ్లమే, మీడియం లెవెల్లో ప్రతి ఒక్కటి ఉండాలి. సో ఈమె కొంచెం అప్పుడప్పుడు పచ్చడి అడుగుతుంది, ఇంకా ఆవకాయ పచ్చడి, ఈ పచ్చడి, ఆ పచ్చడి అడగడంతో నేనైతే ఇక ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసి సరేలే ఒక పొడి చేస్తాను, ఆ పొడితోని కొంచెం టేస్టీగా ఉంటుంది, నెయ్యిలో కలుపుకొని తినచ్చు అని ఇలాచి ఇలాచి ఒకటి వేసినాను, లవంగం, మిరియాలు ఇవన్నీ దోరగా వేగాలి, మొత్తం మాడగొట్టద్దు. దాని తర్వాత కొంచెం చెక్క వేసాను, ఎందుకంటే నేను చేసేది హెల్త్ గురించి కదా, ప్రతిరోజు కొద్ది కొద్దిగా ఒక చెంచా రోజు తినడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ధనియాల పొడి కొంచెం పొడి ఉంది ఆల్రెడీ, సో దాన్ని కొంచెం వేగనించి దాంట్లో అయితే వేశాను. దాని తర్వాత మెంతులు ఒక ఒక స్పూన్ అనుకోండి, ఎందుకంటే తర్వాత కొన్ని వేసినాను. ఇది అర్ధ కిలో అవిసె గింజలకి రెమెడీ. సో కొంచెం నువ్వులు మొత్తం అదేంది అవిసె గింజలు అయితే అంత టేస్ట్ ఉండదు, మా వరలక్ష్మి తినదు. సో ఆమె గురించి కొంచెం నువ్వులు, కొద్దిగా పల్లీలు, ఇంకా కొద్దిగా మినుపులు. నేను మినుపులు అంటే వైట్ కాకుండా గ్రీన్ వేసినాను. సో ఇవన్నీ దోరగా వేగించిన తర్వాత ఇవన్నీ తీసుకొని మిక్సీ కుక్కర్లో అయితే వేసాను. దాని తర్వాత ఫ్రెండ్స్ అన్నం అయితే అయిపోయింది మిల్లి మేకర్తోని.
వెయ్యి.
ఇప్పుడు మొత్తం కంప్లీట్గా కలుపుకుంటూ మా వరలక్ష్మి ఎల్లిపాయలు మర్చిపోయినావు, ఎల్లిపాయలు వేయవా అంటే సరే అని ఎల్లిపాయలు అయితే రెండు గడ్డలు లేదు మూడు గడ్డలు ఎన్ని వేసినా కానీ ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది.
ఇది ఉంటే ఇంక నీకు అదేంది కారం బి అవసరం లేదు తెలుసా.
సో కారం అయితే లాస్ట్కి వేస్తాను. ఇదంతా అయిన తర్వాత దీంట్లో ఇంకొకటి రెమెడీ ఖచ్చితంగా కరివేపాకు. కరివేపాకు వేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే జుట్టు ఊడిపోవడమైనా, జుట్టు మెత్తగా కావడమైనా, ఇంకా దేనికి ఇబ్బంది కావద్దు అని అప్పటికి ఆమె వండి కారము ఎల్లిపాయతోని ఎల్లిపాయ కారం అయితే చేసుకుంది. సరే నువ్వు అవి చెయ్యి, నేను ఇవి చేస్తాను అని ఎల్లిపాయలు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇంకా ఎల్లిపాయలు అయితే కొన్ని నేనైతే ఒకటే వేసాను, ఒకటి రెండు. తర్వాత ఇది కొద్దిగా ఎండిపోయింది. సో ఏం కాదు, లైట్గా అయితే త్వరగా వేగించాను, ఇంకొంచెం వేగింది. దాని తర్వాత ఇది మిక్సీలో వేసుకోవాలి కదా, ఆ మిక్సీలో అయితే వేసుకున్నాను. ఫ్రెండ్స్ మీరు ఏమనుకోకండి, గొంతు కొంచెం పెయిన్ఫుల్గా అవుతుంది, మీతో ఇలా చెప్తున్నానని మీరేం బాధపడకండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఆడపిల్లలకి బ్లడ్ ప్రాబ్లం ఉంటే రికవర్ మాత్రం ఖచ్చితంగా అవుతుంది. సో ఈ మధ్యకాలంలో అన్నీ తినిపించడం కన్నా మటను, చికెను ఇలాంటివి కాకుండా నాన్ వె వెజిటేరియన్ని చాలా ఉన్నాయి అని నేను తెలియజేస్తున్నాను.
ఇంకొకటి ఇంకా మొత్తం అన్నీ మిక్సీలో వేసి మొత్తం మిక్సీ వేసి కొద్దిగా కారం వేసినాను. ఆల్రెడీ వరలక్ష్మికి అడిగాను, మిరియాలు వేసినాను కదా అంటే, లేదు కొద్దిగా కారం వేయి ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అంటే సరే అని మిక్సీ పట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మిక్సీ పట్టింది. ఇంకొద్దిగా మిక్సీ పట్టిన మొత్తం ఒక డబ్బాలో సమకూర్చాను. సిల్వర్లో పెట్టచ్చు కానీ ఎక్కడైనా బూజు వస్తుందేమో అని కొంచెం భయంతో ఈ డబ్బాలో పెట్టి, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడం రీజన్ ఏంటంటే బూజు జల్లిగిన రాదు, కంప్లీట్గా బాగుంటుంది, టేస్ట్ బి బాగుంటుంది. ఇప్పుడు నేను కారం వేసినదంతా కలిపి ఇలా కలపాలి. ఎందుకంటే ఎక్కడైనా అడుగు భాగంలో కారం కలవని ప్లేసెస్ ఉంటాయి కదా, అది ఒక రకంగా మీది ఒక రకంగా ఉండకుండా ఈ విధంగా అయితే నేను చేశాను. ఇది ప్రతిరోజు ఒక స్పూన్ రెండు స్పూన్లు పొద్దుగాల, మధ్యాహ్నం, రాత్రి ఆడపిల్లలు మాత్రం తింటే బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. సో వాళ్ళకి హెయిర్ అనేది కొద్ది కొద్దిగా ఊడిపోతుంటుంది. సో ఆ హెయిర్ని బి ఇంక్లూడ్ రికవర్ అవుతుంది. సో నేను మిల్లీ మేకర్తో అయితే రైస్ అయితే తిన్నాను. వరలక్ష్మికి అడిగినాను మిల్లీ మేకర్తో తినచ్చు కదా అంటే లేదు నా వల్ల కాదు అన్నది.
ఇప్పుడు వామ్మో ఈడి వరకు చేసినావా నువ్వు?
సరేలే నీ ఇష్టం అని ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
గాలికి అట్లా వచ్చింది. అందుకే పోయి డోర్ పెట్టి అటు నుంచి ఇటు ఊపుకొని
మొత్తం ఇంత ఇంతగానమా? ఏం చేసినావని ఇంతగానం డస్ట్ వచ్చింది?
వెళ్ళిపోయి పొట్టు తీసిన ఆడ కూర్చొని గాలికి
ఈడ కూర్చొని చేస్తే ఆ ఇంటి ఆడి వరకు పోతుందేమో, ఇంకా మన ఇంటికి పోతుందేమో.
బండ్లో కూడా పోతుంది. ఆ డోర్ పెట్టి ఆ రూమ్లోకి వెళ్ళి ఇక్కడ ఊపుకుంటున్నా.
ఊకుతానే తల్లి, ఊకకపోతే నీదో ఒక దమ్ము దమ్ము ఉంటుంది.
ఆ ఏదో రోజు ఊపుతున్నట్టు బిల్డప్ చేస్తావు.
పాడు జీవితం యౌవనం మూడు నాల ముచ్చటి నాది నా బతుకు. కాదు మమ్మీ, గింతగానమా నువ్వు చేసేదేమో గింత, చేపించేదేమో ఇంత. భర్తకిచ్చే వాల్యూ ఇదేనా?
భార్య భర్తలు ఇద్దరు సమానమే చెయ్యాలి.
అవును, చేయాల్సిందే, కానీ నేనే చేయాలని గింతగానం సామాన్ చేపించుడు కరెక్టేనా నువ్వు?
చూడు, నేను ఇవాళ పొద్దు నుంచి ఇంకా కూర కూడా వండలే రెండు సార్లు బాసన్లు.
కూర వద్దు, కూర వద్దు మమ్మీ, కూర చికెన్ మటన్ వద్దు, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఓకేనా? మనం ఎంతసేపు ఉన్నా మిల్లీ మేకరు మిల్లీ మేకరే మటన్ లాగా తినాలి. ఓకే? చికెన్ మటన్ నాకు వద్దే వద్దు, నేను తినను. ఇంకా ఎవరేమన్నా అనుకోని, ఎందుకు తింటలేవా అంటే నేను తిననయ్యా, నువ్వు తింటే తిను అంట. అర్థమైందా? నువ్వు బి తినకు మమ్మీ, చికెన్ మటన్ వదిలేసేయి.
నేను రాత్రి కొంచెం తింటా, నువ్వు తినాలి అప్పుడు చెప్పు, సరేనా? అదే పప్పుతో తినాలి.
నీకు ఒకటే నీకు ఒకటే చెప్తున్నా మమ్మీ, చికెన్ మటన్ తినడం వల్ల మనిషిని మనిషి తినే రోగం వచ్చేస్తుంది లాస్ట్కి.
మంచి పని, నేనే కోసుకొని తింటా అట్లయితే.
పొద్దు
నిన్ను
పొద్దుగాల యోగాలో ఈ డోర్ ఒకటి కరెక్ట్ టైంకి ఓపెన్ అవుతుంది. పొద్దుగాల యోగాలో గురుస్వామి ఏమన్నాడంటే, గురుస్వామి పక్కన ఇంకో అన్న ఉన్నాడు, ఆ అన్న ఏమన్నాడంటే, గురుగారు జల్దీ యోగా అయిపోని, ఫ్రెష్ మాల్ దొరకదు, డూప్లికేట్ మాల్ దొరుకుతుంది అని. ఏంటిది అంటే మటన్ గురుగారు, మటన్ మటన్ చికెన్ ఫ్రెష్గా దొరకదు, మళ్ళా మార్చేస్తారు. జల్దీని యోగా చేస్తే ఇంటికి వెళ్ళి మటన్ తీసుకురావాలా, మా పిల్లలు అడుగుతుర్రు మటన్ తీసుకురా అని. దీన్ని బట్టి ఏమర్థమైంది? చికెన్ మటన్ బంద్ చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. నేను చెప్పే సలహా అదే. జై జవాన్ జై కిసాన్. నేను తోముతా అన్న కదా బాసాన్లు
నిన్న నుంచి అంటున్నావు తోముతా తోముతా అని.
నీకు.
పొద్దున్న నేనే తోమి, రాత్రి నేనే తోమి, ఇప్పుడు కూడా.
సరే సరే, okay mummy, all the best.
ఇవాళ నేను పెట్టినా కదా చాయ్, ఎట్లా అని చెప్పు.
ఇంత తీయగనా?
తీయగుందా?
షుగర్ వాడికి వచ్చినోడికి షుగర్ రోగం వచ్చినోడు తాగుతాడు అంత తీయగా.
షుగర్ ఉన్నాడు చక్కెర వేసుకొని తాగుతాడా?
మరి అంత తీయగానా చేసేది?
ఇట్లనే ఉండాలి చాయ్. నువ్వు నిన్న చేసినావు ఎట్లా ఉంది?
హనీ వేసిన,
నీ మొహంలానే ఉంది.
హనీ వేస్తే ఎట్లుంటే సూపర్ ఉండదా? కొన్ని వింతలు దగ్గర నుంచి చూస్తేనే భయం వేస్తుంది. అదే మనం టీవీలో దేంట్లో వింటే ఇంకెంత బాధ వేస్తుంది.
ఏమైంది ఇప్పుడు?
జబర్దస్త్ అవినాష్ వాళ్ళ పాపనో కొడుకో చనిపోయిండంట.
ఎప్పుడు చూసినాను?
ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాల కింద చూసిన. ఆ పాప చనిపోవడం వల్ల ఇద్దరు విడిపోయారు. అదే కొంచెం బాధేస్తుంది నాకైతే. నీకేమనిపిస్తుంది? మంచి యాక్టర్, మంచి షోలు చేసిర్రు, ఎండ్ ఆఫ్ వర్క్ ఉంటారు అనుకుంటే ఆ పాప వల్ల డిస్మాష్ అయ్యి.
పాపం కదా, మస్తు ఉండేవాడు. ఆమె కూడా బాగుంది. ఏం చేస్తాం, మన చేతిలో ఏమన్నా ఉందా
అంతేలే, మన చేతిలో మాట్లాడుకుందాం రా.
మరి?
నీ నీ నా జీవి నా నీ జీవితంలోకి నేను వచ్చిన, నీకేమన్నా మార్పు వచ్చిందా? ఇంత డైరెక్ట్గా మాట్లాడితే ఎంత బాగా అంటుంది. వచ్చిందా?
ఏం
రాలేదా?
వచ్చింది
ఏమొచ్చింది?
వచ్చింది రాలేదు.
ఏమొచ్చింది? ఏం పోయింది?
ఆలోచించి చెప్తా బుజ్జి. నువ్వు ఇట్లా సడన్గా అడిగితే నేను ఏం ఆలోచించాలి చెప్పు?
సరే, మీ మమ్మీ ఎక్కువ ఇష్టం, మీ డాడీ ఎక్కువ ఇష్టం,
డాడీ.
తమ్ముడు ఎక్కువ ఇష్టమా, అమ్మ ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే.
అంత ఆలోచిస్తున్నావు అంటే ఇద్దరు ఇష్టం లేనట్ట? ఇప్పుడు నేను తిడతానా తిట్టానా?
తిడతావు
ఎందుకు?
తిడతావు.
నీకు ఇష్టమైన ముగ్గురు ఫ్రెండ్స్లో ఒకరు నీకు ఏదైనా వదిలేసుకుంటే నువ్వేం చేస్తావు? హ్యాపీగా తినుకుంటూ కూర్చుంటావా, లేకపోతే పోనీలే పోనీ వదిలేసే అంటావా?
హ్యాపీగా తినుకుంటా కూర్చో, వదిలేసే అంట.
ఏడవవు. ఇదంతా ఓకే, కానీ మీ తమ్ముడి నుంచి అక్షింతలు వచ్చిన తర్వాత చికెన్ మటన్ ముట్టుకోవద్దు మరి.
ఎందుకు?
మరి అయ్యో
అవి సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయి అప్పటి వరకు. అవి మనం దగ్గర కొన్ని అక్షింతలు కలిపి వాళ్ళు తెచ్చినవి ఈ అక్షింతలు కలిపి దేవుని దగ్గర పెట్టుకోవాలట. ట్వంటీ టూకి పూజ చేస్తాం కదా ఇంట్లో,
అయోధ్య
పూజ చేసి
ఓ పని చేద్దాం, అక్షింతలు తెచ్చుకుందాం. అయోధ్యలో ఇరవై రెండో తారీఖు వరకు పూజ అవుతుంది, ఇంకప్పటి వరకు చికెన్ మటన్ బంద్ చేద్దాం.
కోన్ రేతు
my cone my Sriram కా మేరా నా బలం అంటే ఆంజనేయుడు, శ్రీరా సీతామాత, లక్ష్మణుడు. నీ బలం మరి ఆయన అక్షంతలు కావాలనుకుంటే నేనా?
నువ్వే.
అమ్మ
అయ్యాను మరి నా బలం నువ్వే కదా. మరి
అది చూస్తుర్రా ఫ్రెండ్స్.
అయితే రేపు మా ఇంటికి, అంటే రేపు ఈవినింగ్ అంటే ఎల్లుండి మార్నింగ్, ఎల్లుండి మార్నింగ్ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు మా ఇంటికి వస్తాయి.
ఇది సరిగ్గా
గురువారం పూజ చేసి దేవుని దగ్గర పెడతా.
అది కథ. మరి ఏమైనా చెప్పగలుగుతావా?
ఇవాళ సండే కదా, మేము నైట్కి
నైట్కి నూడిలొద్దు, బోడేలొద్దు, పేగుల్లో ఇరికి మనం చచ్చిపోతాం, వద్దు అవన్నీ అవసరం లేదు.
నూడిల్స్ తింటున్నాను. ఇరుకని ఇరుకని ఇరుకని
నేను ఒక్కడే చెప్తున్నా మమ్మీ, చికెన్ వద్దు, మటన్ వద్దు, హెల్తీగా ఉండాలి అని అనుకుంటే ఏం మటన్ చికెన్ బంద్ చేయండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీకు ఒప్పుకోవాలని ఏం లేదు. అవి తినడం వల్ల మనిషిని మనిషి తినే పొజిషన్ వస్తుంది రాబోయే కాలంలో.
మంచి పని, మంచి పని. అప్పటిదాకా మనం బతుకుతామా?
మనం అప్పటి వరకు బతికే, అప్పటి వరకు మనిషిని మనిషిని చంపుకొని, ఇప్పుడు ఉన్న అని చెప్తున్నా, మాంసము మాంసము లేకుండానే ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండడమే మా గొప్ప అయిపోయింది. ఆ టైంకి మాంసం రేటు పెరిగే, ఒకవేళ మనం పేదోళ్ళం, మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం ఉన్నోళ్ళు తిననంత పొజిషన్కి వెళ్ళిపోతే అప్పుడు ఏం తింటాం మనం? ఎలుకలు పిల్లిలు తింటాం.
నేనైతే నిన్నే కోసుకొని తింటా, నిన్నే కోసుకొని తింటా, కీమా చేస్తా.
నన్నే కోసుకోండి.
ఒక రోజు ఒక వారం ఒక చెయ్యి, ఇంకో రోజు ఇంకొక చెయ్యి.
ఈరోజు వాతావరణం గురించి ఏమని చెప్తావా?
నేను వాతావరణ శాఖలో పని చేస్తలేను కదా చెప్పనీకి.
నేను నేనైతే చెప్పగలుగుతున్నాను.
నేను వెదర్ రిపోర్టర్ కాదు కదా.
ఈరోజు వే వెదర్ చాలా బాగుంది ఈరోజు. ఎండ దుమ్మ దుమ్ము వచ్చింది. అందులో నువ్వు స్నానం చేసినావా లేదా ఈరోజు?
చేసిన.
చేసినావా?
ఏయ్ ఏమి చేసిన,
నేను చేయలే భయ్యా. ఎందుకు చేయలే అని మీరు అడగచ్చు.
గొంతు పోయింది,
గొంతు పోయింది, సర్ది వచ్చింది, నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
మాట చక్కగా వస్తలే.
మాట సరిగ్గా వస్తుంది, చిన్న పిల్లగాడినైనా. ఇంకొకటి తెలుసా ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, జాబ్ చేయాలా పెయింటింగ్ వర్క్ చేయాలా? జాబ్ చేయాలా పెయింటింగ్ వర్క్ చేయాలా? జాబ్ చేసినా అనుకో వస్తుంది జీతం పదహారు వేలు. అదే పెయింటింగ్ వర్క్ చేసినా అనుకో పద్దెనిమిది వేలు వస్తుంది. దీంట్లో ఎందుకు బెనిఫిట్ ఉంటుంది, దీంట్లో ఎందుకు బెనిఫిట్ ఉంటుంది నేను చెప్తాను. ఒక్క రెండు నిమిషాలు వింటాను ప్లీజ్, ఒక్క రెండు నిమిషాలు వినండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. జాబ్ చేస్తే ఇరవై ఆరు రోజులు వాడి కింద ఉండి జీతం కోసం ఆగి తీసుకోవాలి. పెయింటింగ్ పని దిల్దారుగా ఐదు రోజులు వారం రోజులు చేస్తే ఒక ఐదు వేలు కూలీ వస్తుంది. అట్లా రెండు రో రెండు వారాలు మూడు వారాలు దొరికింది, రెండు వారాలు దొరుకుతుంది, ఒక వారం దొరకదు, మళ్ళీ ఇంకో వారం దొరుకుతుంది. ఇట్లా మనకు ఆప్షన్ ఉంటుంది, ఎక్కడైనా తిరిగి రావచ్చు, ఎంజాయ్ చేసి రావచ్చు. ఇట్లా మీకు బ్లాగ్స్ ఇవి పెట్టచ్చు. అదే జాబ్ చేస్తే సార్ చుట్టి, సార్ చుట్టి చుట్టి, సార్ చుట్టి లీవ్ చుట్టి, సార్ చుట్టి, sir sir please sir please sir please sir, నీకు దండం పెడతాను సార్, ఒక్కసారి అడుగుతున్నా సార్, నీకు దండం పెడుతున్నా సార్ ఒక్కసారి. ఏందిరా నువ్వు వచ్చింది ఎప్పుడు, నువ్వు చేసేది ఏంది అనే మాటలు వస్తాయి. ఈమెకు చెప్తే అర్థమే అవుతలేదు. నిన్న మమ్మీ రెండో కింద నువ్వేమన్నా కుల కుల మాట్లాడు, పోవాలా పెయింటింగ్ పని పోవాలా, జాబ్ చేయాలా, పెయింటింగ్ పని పక్కన పడి మనం జాబ్కి ఎక్కి అని అన్నావు.
అవును,
ఇప్పుడు చూడు మన పొజిషన్, ఇంటి కిరాయి పోయి కట్టుకునే అంత పొజిషన్కి రాలేదు. అందులో
అవన్నీ సాంగొద్దు.
నా భార్యకి సగం తెలుగు వస్తే సగం కన్నడ వస్తుంది. సాంగద్దు కంగద్దు తినద్దు అని. ఫ్రెండ్స్, నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి, డైలీ జరిగే లైఫ్లో రోజంతా వీడియో పెట్టేది ఒక ఎత్తు అయితే, మాకు జరిగిన కొన్ని విషయాలు మీతో షేర్ చే చేసుకోవడం ఇంకో ఎత్తు. నచ్చితే లైక్ చేయండి అబ్బా. చూస్తారు ఈ మధ్యకాలంలో ఎంత చూస్తారు అంటే ముప్పై నలభై యాభై చూసేవాళ్ళు ఇప్పుడు వంద దగ్గరకు వచ్చిర్రు. అదే ఆనందం. అందరికీ పేరు పేరున నా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞ అదే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Please like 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 share subscribe. Like చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, షేర్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి మరిన్ని జెన్యున్గా మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఏమన్నా నువ్వేమన్నా చెప్పగలుగుతావా? నిద్ర వస్తుందా? ఉంటా friends, have a nice day.
Bye.
జై జవాన్ జై. మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదేలే. ఒకసారి అని మమ్మీ ఇట్లా అంటే పల్లవి ప్రశ్న ఒక్కసారైనా కలవాలంటున్నావు కదా మమ్మీ, కలుద్దామా?
కలుద్దాం.
ఒక్కసారైనా కలుద్దాం. ఆయన వీడియో కోసం కాదు, ఒక్కసారి ఆయన దగ్గరికి పోయి కలిసి వద్దామని ఉంది. పోదాం సరేనా? టైం ఉంది. ఓకే, అన్నీ క్లియర్ చేసుకొని, అప్పులన్నీ క్లియర్ చేసుకొని
ఎగ్జిబిషన్ పోదాం ఒకసారి.
పోదాం.
ఫిబ్రవరి ఫార్టీ వన్ డేస్
పోదాం, ఓకేనా? ఉంటా.
అప్పటికి ఇంకా రెండు రెండు వారాల నుంచి పని లేదు. పని బి కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల మనీ బి కొంచెం చాలా ప్రాబ్లం ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఈ రెండు వారాల పదిహేను రోజుల నుంచి నేను పనికి పోక జాబ్ సర్చింగ్లో తిరిగి పొజిషన్ చాలా టైట్ అయింది. నేను రెండు రోజులు మొన్న వర్క్ చేసిన అయినా అది బి పేమెంట్ ఇవ్వలేడు. సో నా దగ్గర ఉన్న హుండీలో బాక్స్ ఉంది కదా, దాంట్లోంచి మనీ తీసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగింది. కూరగాయలు బి ఏం లేవు ఇంట్లో, మళ్ళీ కష్టమవుతుంది అంటే సరేలే అని కూరగాయలు అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళిన. అప్పటికి వరలక్ష్మి అన్నది కూరగాయలు షాప్ బంద్ ఉండొచ్చేమో, ఐదు ఐదున్నర అవుతుంది కదా అంటే ఏం కాదు పోయి చూసి వద్దాము అని అనుకుంటే ఇంతగానం ఇంతమంది ఇంకా ఓపెన్ అంటే ఎన్ని గంటల వరకు ఓపెన్ ఉంటుంది అంటే సిక్స్ ఆరు గంటల వరకు ఓపెన్ ఉంటుందంట. మా అదృష్టం ఏంటంటే ఐదున్నరకి వెళ్ళినందుకు మాకైతే వస్తువులు అంటే కూరగాయలు మొత్తం మాకైతే సమకూర్చినాయి. సో మొత్తానికి మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుపోయినాము. సరే కూరగాయలు ఏమేమి తీసుకోవాలి అని మేము అనుకున్నాము. కానీ వరలక్ష్మికి తెలుసు, ఎందుకంటే ఆమె ఒకవేళ మూడు వందల కూరగాయలు మేము తీసుకున్నాం అనుకోండి, దాన్ని రెండు వారాలు తెస్తుంది వరలక్ష్మి. అంత టాలెంట్ మాత్రం వరలక్ష్మికే ఉంది. సో కూరగాయల మార్కెట్కి వచ్చినప్పుడు ఈ విధంగా అయితే నేను ఎప్పుడు వీడియో తీస్తాను, ఏమనుకోకండి. చాలా వరకు చాలా రేట్లు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంది. మనము ఇట్లా మార్కెట్కి వస్తేనేమో
అన్నీ మొత్తం క్లీన్ చేసేస్తున్నావా మళ్ళీ మళ్ళీ ఎందుకని? పుదీనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఇచ్చిందా ముసలాయమ? ఇది పది రూపాయలకి కొత్తిమీర కట్ట. కరివేపాకు ఒకటే తక్కువ ఇచ్చింది కదా మమ్మీ, కరివేపాకు ఒకటి తక్కువ ఇచ్చింది. పుంటి కూర వచ్చి పదికి ఎనిమిది ఇచ్చింది. ఇంకా పచ్చిమిరకాయ అయితే ముప్పై అర్ధ కిలో ఉంది. టమాటా పది రూపాయలు కిలో ఉంది, అంటే ఏరుకోవాలి, పది రూపాయలు కిలో ఉంది. సాయంత్రానికి పోయినాం కదా, అందుకే ఇంత రేట్ అయింది అనుకుంటున్నాను, తగ్గింది అనుకుంటున్నాను. గిదెట్లా అర్ధ కిలో ఇరవై కదా, ముప్పై ఆలుగడ్డ, చిక్కుడుగా ఇరవై అర్ధ కిలో, చామగడ్డ ముప్పై అర్ధ కిలో.
అరవై యాభై.
అరవై యాభై అరవై యాభై ఉన్నాయి, దానికన్నా ఎక్కువైతే లేవు. క్యారెట్ బీట్రూట్ కలిపి యాభై రూపాయలకి కిలో తీసుకున్నా. ఖతం. హెల్త్కి ఏవేవి మంచివి దీంతో ఈరోజు పచ్చడి చేస్తున్నా. పుంటి కూర, సారీ పుదీనా పచ్చడి. మొత్తం కంప్లీట్ ఇప్పిన తర్వాత వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం టోటల్గా అయితే మాకు మూడు వందలు అయింది వన్ వీక్ సరుకుకి.
వన్ వీక్ వస్తాయి మంచిగా.
ఒక మా వరలక్ష్మి మూడు వందల కూరగాయలతోని ఇంచుమించుగా ఒక పది రోజులు చేస్తావుగా మమ్మీ?
చూద్దాం.
ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఖచ్చితంగా చేస్తుంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఇది పచ్చడి రెండు రోజులు, ఇది పచ్చడి రెండు రోజులు, ఇది ఒక్కొక్క రోజు, ఇది ఒకటి ఒకటి రెండు రోజులు. ఇది అమ్మ ఇది మొత్తం ఒకటేసారి వేసి నన్ను చంపకు, కొంచెం కొంచెం వెయ్యి. చామగడ్డ ఒకరోజు అవుతుందిలే, మధ్యలో సంక్రాంతి అవి ఇవి వస్తాయి కదా, అయిపోతుంది.
ఏది?
మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయ్యా. ఇప్పటివరకు చెప్పిందంతా జెన్యున్గానే. ఇంకా ఇదంతా ఏరేసి రేపటికి పచ్చడి. So thanks for watching.